దేశ రాజకీయాల్లో మరో కీలక మలుపు తిరిగింది. ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా cp radhakrishnan పేరు ఖరారు చేసింది. ఈ నిర్ణయం వెనుక రాజకీయ సమీకరణాలు, దక్షిణాదిలో బీజేపీ బలం పెంచే వ్యూహం, అలాగే రాధాకృష్ణన్కున్న ఆర్గనైజేషనల్ అనుభవం ప్రధాన కారణాలుగా చెప్తున్నారు. మరి ఎవరి cp radhakrishnan? ఆయన ఇప్పటి వరకు బీజేపీలో ఏం చేశారు? ఆయనను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడం వెనుక బీజేపీ అధిష్టానం వెనుకున్న మాస్టర్ ప్లాన్ ఏంటి? 1957 అక్టోబర్ 20న తమిళనాడులోని తిరుప్పూరు జిల్లాలోని cp radhakrishnan జన్మించారు. ఈయన పూర్తి పేరు చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన ఈయన చిన్నప్పటి నుంచే చదువుతో పాటు సామాజిక సేవల పట్ల ఆసక్తి చూపేవారు. ఈ ఆసక్తితోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనేవారు. రాధాకృష్ణన్ చిన్న వయసులోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 1974లో తమిళనాడు రాష్ట్ర కార్యనిర్వహణ కమిటీలో సభ్యుడిగా ఎంపిక కావడం ఆయన రాజకీయ జీవితంలో మొదటి పెద్ద మైలురాయనే చెప్పాలి. ఆ కాలంలో దక్షిణాదిలో జాతీయవాద భావాజాలం విస్తరించడానికి కష్టపడి పనిచేసిన వారిలో రాధాకృష్ణన్ కూడా ఒకరు. 1998, 1999 వరుస రెండుసార్లు కోయంబత్తూరు నుంచి లోక్సభ ఎంపీగా రాధాకృష్ణన్ గెలుపొందారు. ఈ విజయాలు ఆయనకే కాకుండా బీజేపీకి కూడా దక్షిణాదిలో బలమైన పునాది వేశాయి. ఇక 2004లో ఆయన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీకి వెళ్లిన భారతీయ పార్లమెంటరీ ప్రతినిధి బృందంలో చోటు సంపాదించారు. అంతేకాదు, తైవాన్కు వెళ్లిన తొలి భారతీయ ప్రతినిధి బృందంలో కూడా ఆయన ఒకరిగా నిలిచారు. అంతేకాదు, 2004 నుంచి 2007 వరకు రాధాకృష్ణన్ తమిళనాడు బీజేపీ చీఫ్గా వ్యవహరించారు. అప్పటికి తమిళనాడులో బీజేపీకి బలమైన కేడర్ లేకపోయినా ఆయన తీసుకున్న క్రమశిక్షణాత్మక చర్యలు పార్టీకి మద్దతుదారులను తెచ్చిపెట్టాయనే చెప్పాలి. ఇక ఆ సమయంలో ఆయన 19,000 కిలోమీటర్ల రథయాత్ర చేపట్టి దేశంలోని నదుల అనుసంధానం, ఉగ్రవాద నిర్మూలన, యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేయడం, అంటరానితనాన్ని అరికట్టడం, డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాటం లాంటి డిమాండ్లను ఆయన హైలైట్ చేశారు. 2016, 2019 మధ్య కాలంలో ఆయన ఆల్ ఇండియా కాయర్ బోర్డు చైర్మన్గా నియమితులై వ్యవసాయ రంగానికి సంబంధించిన పలు నిర్ణయాల్లో కీలక పాత్ర వహించారు. కేరళలో పార్టీ కార్యకలాపాలను బలోపేతం చేయడానికి ఇన్ఛార్జిగా పనిచేసి స్థానిక నేతలతో కలిసి మద్దతు పెంచే ప్రయత్నాలు చేశారు. ఇక 2023 ఫిబ్రవరిలో రాధాకృష్ణన్ జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. 2024 మార్చి నుంచి జూలై వరకు తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు చేపట్టారు. అదే సమయంలో పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా పనిచేశారు. 2024 జూలై 31 మహారాష్ట్ర గవర్నర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన ఆయన అక్కడ గవర్నర్గా ఉన్నారు. బీజేపీ అధిష్టానం ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా cp radhakrishnan ఎన్నుకోవడం వెనుక ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరించారన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఎన్నో పేర్లు ఎంతో కసరత్తు చేసిన తర్వాత ఈ కీలక నిర్ణయాన్ని బీజేపీ పార్లమెంటరీ బోర్డు తీసుకున్నట్లు తెలుస్తుంది. cp radhakrishnan దక్షిణాది వారు కావడం, అందున తమిళనాడుకు చెందిన వారు కావడం ఒక సమీకరణ. అంతేకాదు, ఆయనకు రాష్ట్రీయ స్వయం సంఘ్తో విడదీయరాని అనుబంధం కలిగి ఉండడం మరో సమీకరణగా చూస్తున్నారు. ఇక రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒడిశావాసి, ఆమె ఉత్తరాదివాసిగా ఉన్నారు. దీంతో దక్షిణాది నుంచి ఈసారి ఎంపిక చేయాలని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ఒక దశలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేరు కూడా పార్లమెంటరీ బోర్డులో చర్చకు రాగా అంతా కూడా సంపూర్ణ అంగీకారం తెలిపారట. అయితే రాజ్నాథ్ సింగ్ మాత్రం దానికి నిరాకరించడంతో రాధాకృష్ణన్కి ఈ పదవి దక్కింది అని టాక్. అంతేనా, ఎన్డీఏ రాధాకృష్ణన్ పేరును ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడంలో పలు రాజకీయ లెక్కలు కూడా ఉన్నాయనే చెప్పాలి. అందులో ముఖ్యమైనది, ప్రస్తుతం తమిళనాడు ప్రభుత్వానికి కేంద్రానికి మధ్య విభేదాలు తలెత్తుతున్నాయి. పాఠశాలల్లో త్రిభాషా విధానం, కేంద్ర నిధుల్లో కోత, భాషా విధానం, రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్వి రవి ప్రవర్తన వంటి విషయాల్లో ఇరువైపుల నుంచి పరస్పర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దక్షిణాది రాష్ట్ర ప్రభుత్వాల అధికారాలను కేంద్రం హరిస్తుందని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆరోపిస్తూ వస్తున్నారు కూడా. ఇక ఈ క్రమంలో వచ్చే ఏడాదిలో తమిళనాడు ఎన్నికలు రావడంతో అక్కడ బీజేపీ బలం పెంచుకోవచ్చనే ఆలోచనతో ఈ ప్రయత్నం చేస్తుంది. పైగా రాధాకృష్ణన్కు ఆర్ఎస్ఎస్తో విడదీయలేని అనుబంధం ఉంది. అంతేకాదు, పార్టీ భావాజాలానికి నిబద్ధత చూపే వ్యక్తి కావడం, ఇప్పటికే పలు రాష్ట్రాలకు గవర్నర్గా చేసిన అనుభవం కలిగి ఉండడం బీజేపీ అధిష్టానం దక్షిణాది వాడైన రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నియమించింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు అభ్యర్థిని నిలుపుతాయా లేదా అనే విషయాలలో ఇప్పటికైతే ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. రాధాకృష్ణన్ ఎన్నిక ఏకగ్రీవం జరిగేలా చూసుకోవాలనే ఆశతో ప్రతిపక్ష నాయకులను సంపాదించినట్లుగా జేపీ నడ్డా చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఒకవేళ ప్రతిపక్షాల నుంచి అభ్యర్థి నిలవకపోతే ఉపరాష్ట్రపదవి ఎన్డీఏ అభ్యర్థి ఎన్నిక ఏకగ్రీవం కానుంది. ఒకవేళ ప్రతిపక్ష పార్టీలు అభ్యర్థిని నిలిపితే సెప్టెంబర్ 9న పోలింగ్ జరుగుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు నామినేషన్లు దాఖలు చేసేందుకు ఆగస్టు 21 చివరి తేదీగా ఉంది. నామినేషన్ల పరిశీలన ఆగస్టు 22 శుక్రవారం చేపట్టనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ 2025 ఆగస్టు 25గా ఉంది. ఏది ఏమైనా ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి ప్రారంభమైన రాధాకృష్ణన్ ప్రయాణం దేశ రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి వరకు చేరింది. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ గారి ఎంపికలో రాజకీయ లెక్కలు, వ్యూహాలు ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిత్వం, అనుభవం, నిబద్ధతే ప్రధాన కారణమని చెప్పాలి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.